ప్రభునందు ప్రియ సహోదరులారా, దేవుడు ఈ దినము నీకు నాకు ఇస్తున్న గొప్ప వాగ్దానం ఏంటంటే, తన యందు భయభక్తులు కలిగిన వారికి ఎంత గొప్ప వాగ్దానం చేస్తాడు చూడండి అని అంటాడు. యెషయా గ్రంథము 43 అధ్యాయం 19లో చక్కని మాట. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యంలో త్రోవ కలజేస్తున్నాను, ఎడారిలో నదులు పారజేస్తున్నాను. అబ్బా, దేవుని స్తోత్రం, మహిమ కలుగునుగాక, దేవునికి ఘనత పొందునుగాక, మహిమ ఘనత ప్రభావాలు దేవునికే కలుగునుగాక. ప్రియులారా, ఎవరైతే దేవుని యందు భయభక్తులతో, దేవుని యందు భయభక్తులతో జీవిస్తుంటారో వారికట దేవుడు ఇస్తున్న వాగ్దానం, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను. ఏ రోజైతే నువ్వు దేవుని వైపు తిరుగుతావో, దేవుణ్ణి అత్తుకుంటావో, దేవుని చేయి పట్టుకుని నడుస్తావో, ఆ రోజే నీకు నూతన క్రియ చేస్తావు. అది ఏంటనగా, నువ్వు ఇన్నాళ్ళు కూడా ఏ యొక్క భయంకర ఇబ్బందులతో బాధపడుతున్నావు, అప్పులు కానీ, లేదా అనారోగ్యం కానీ, లేదా ఏ సమస్యలతో తల్లడిల్లిపోతున్నావో, నీకున్న వ్యాధులు కానీ, బయటికి భార్య పిల్లలకి ఏదైనా ఆస్తి అంతస్తుంటే పంచుకుంటారు తప్ప నీ వ్యాధిని కానీ నీకున్న బలహీనతను కానీ ఎవరు పంచుకోలేరు. అటువంటి భయంకరటువంటి వ్యాధిని, బాధని, కష్టాలని, అప్పుల్ని, ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను పరిష్కరించడానికి సృష్టికర్త అయిన దేవుడు రెడీగా ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన వాగ్దానం చేస్తున్న మహాదేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను. ఎవరికి నూతన క్రియ చేస్తాడట? దేవుని వైపు తిరిగి దేవుని చేయి పట్టుకొని నడుస్తున్న వ్యక్తులకి అద్భుతంగా నూతన క్రియ చేస్తాడు. ఆ క్రియ ఎలాంటిదట? ఇదిగో ఇప్పుడే ఇది మొదలు, ఇప్పుడే ఇది మొలుసును, మీరు దాన్ని ఆలోచన. ఎంత గొప్ప. ఎప్పుడైతే దేవుని వైపు తిరుగుతావో, ఇప్పుడే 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 ఈ క్షణమే దేవుని వైపు తిరిగిన వెంటనే ఆయన నూతన క్రియ చేయటానికి ఇష్టపడతాడు. నీ జీవితంలో నూతన క్రియ, ఊహించలేటువంటి సంఘటన జరుగుతుంటుంది. ఇదిగో నేను నూతన క్రియ చేస్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, నా వైపు మీరు తిరిగితే నేను మీ వైపు తిరిగి అద్భుతాలు చేస్తాను. యాకోబు పత్రికలో అంటాడు, ఎవరు దేవుడి యొద్దకు వస్తాడో దేవుడే వారింటికి వస్తాడు. ఎంత గొప్ప వాగ్దానం, ఎంత గొప్ప వాగ్దానం. ప్రపంచంలో సృష్టిలో ఎవరికైనా వాగ్దానం ఎవరికైనా ఉందంటే అది దేవుడు నమ్ముకున్న బిడ్డకు మాత్రమే ఆ గొప్ప వాగ్దానాన్ని పొందగలుగుతున్నారు. గొప్ప వాగ్దానం. ఎవరైనా బాధల్లోనూ కష్టాల్లోనూ ఏ అనారోగ్యంలోనూ ఏ సమస్యలో ఉంటే ఆ వ్యక్తికి వెళ్ళి, అమ్మ నేనున్నాను కదా, నీకు ఎందుకమ్మా, నువ్వు ఎందుకు అలా భయపడుతున్నావు, ఎందుకు ఇలా దిగులు పడుతున్నావు, ఎందుకు అలా చింతపడుతున్నావు అని ఒక వ్యక్తి భరోసా ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి మీద సకాన సగం భారం తీరిపోతుంటుంది. ఆ వ్యక్తి ఇచ్చిన భరోసాను బట్టి. అలాంటిది ఆకాశం, భూమి, గాలి, నీరు, సూర్య, చంద్ర నక్షత్రాలు సృష్టించిన సృష్టికి యావత్తు జగత్తుని సృష్టించిన ఈ లోకరక్షకుడు నీకు వాగ్దానం చేస్తున్నాడంటే ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం అండి. దేవుని వైపు నువ్వు చూస్తే దేవుడే నీ వైపు తిరిగి నీ చేయి పట్టి నూతన క్రియను చేస్తాడు. అబ్బా, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండోది అంటాడు నిర్గమకాండము 14 అధ్యాయం 14 వచనంలో చక్కని మాట అంటాడు. ఏంటా మాట అంటే, ఇదిగో మీ పక్షం నేను యుద్ధము చేస్తున్నాను, మీరు ఎందుకు భయపడతారు? నిర్గమకాండము 14 అధ్యాయము 14 వచనంలో చక్కని మాట ఆ ప్రభు అనే యేసు మన సృష్టికర్త అయిన దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. 14 అధ్యాయం 14 వచనంలో చక్కని మాట ఏంటనగా, యెహోవా మీ పక్షం యుద్ధము చేయుచున్నాడు, చేయను, మీరు ఊరకయే ఉండవాలని ప్రజలతో అబ్బబ్బబ్బబ్బా దేవాని స్తోత్రం, మహిమ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తున్నాను నాయనా. ఎవరైతే దేవుని వైపు తిరిగి దేవుని హత్తుకుంటారో ఆ వ్యక్తికట ఆయన వాగ్దానం చేస్తున్నారు, మీరు ఊరికినే ఉండండి. చూడండి, పిల్లలు చెప్తున్నారు, దేవుడు ఏం చెప్తాడంటే, వెళ్ళి మీరు అమ్మ పిల్లలు చదువుకోండి అని చెప్తాం. చదువుకున్న తర్వాత వాళ్ళు చదువుకోవటం, వాళ్ళు వెళ్ళి రావటం చదువుకోవటమే, కానీ ఫీజులు కానీ వాళ్ళు బట్టలు కానీ సమస్తం ఆ తల్లిదండ్రులు చూసుకుంటారు. అలాగే నిన్ను నన్ను మనందరినీ కూడా చూస్తున్న దేవుడు ఎప్పుడైతే దేవుని వైపు తిరిగో దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు ఊరికినే ఉండండి, నేను మీ పక్షాన్ని కార్యాలు చేస్తాను. అది ఎటువంటి కార్యమైనా, అప్పులు కానీ, లేదా ఆరోగ్యం కానీ, లేదా పిల్లల పెళ్ళిళ్ళు కానీ, లేదా నీ పెళ్ళిళ్ళ సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలం కానీ, ఏది మీకు కావాలంటే అది నా దగ్గర ఉంది. ఎందుకంటే సృష్టికర్త సృష్టించిన వాడే ఆయన. ఒకసారి ఏం జరిగిందంటే, WM car అని పెద్ద కారు ఒకటి ఒక ఆయన కొనుక్కొని కొత్తగా పెళ్లి చేసుకుని భార్య భర్తలు ఇద్దరు వెళ్తున్నారు. వెళ్తుంటే ఆ భార్య భర్తలు కారులో వెళ్తూ వెళ్తూ మధ్యలో అనుకోకుండా కారు ఆగిపోయింది. కారు ఆగిపోతే ఆ కారుని నెట్టేవారు లేరు, ఎవరు లేరు. కొత్త బట్టలు, తెల్ల బట్టలు వేసుకుని వాళ్ళ కారులో ఉన్నారు. ఈలోపు ఒక ఆయన స్కూటీ మీద, బండి మీద వస్తున్నాడు. వస్తూ ఆ యొక్క కారును చూసి ఆ న్యూ కపుల్స్, కొత్తగా పెళ్ళైన దంపతులు చూసి, ఏమైందంటే, ఏం చెప్తామండి, కారు కొత్త కారు కొనుక్కున్నాం, మరి కారు ఆగిపోయిందండి అనేసి ఆయన అనేసరికి వెంటనే అక్కడ బండి పక్కన పెట్టి ఆయన ఆ యొక్క డిక్కీ పైకెత్తి ఆ ఇంజిన్ చూశాడు. చూసి మరి ఏవైతే పోయిందో ఏంటో మొత్తం కలిపాడు. ఆ కలిపి స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసేసరికి వెంటనే స్టార్ట్ అయిపోయింది. అప్పుడు అన్నారు, ఏంటండి ఎలాగ మీకు తెలిసిందంటే, ఈ కారుని సృష్టించింది నేనండి, ఈ కారుని నేనే సృష్టించాను.
ఎక్కడే పార్టీ ఏ ప్రాబ్లం ఉందో నాకు తెలుసు, కాబట్టి మీ సమస్య క్లియర్ అయిపోయింది, మీరు కారులో వెళ్ళండి అని వాళ్ళు పంపించారు. ఎందుకంటే మీకు ఈ మాట చెప్తున్నాను, వాళ్ళు హ్యాపీగా న్యూ కపుల్స్గా హ్యాపీగా కారులో వెళ్ళిపోయారు. అలాగే నువ్వు నేను కూడా హ్యాపీగా మనం బ్రతకాలంటే మనల్ని హ్యాపీగా ఉంచాలని అని ఆశపడుతున్న సృష్టికర్త దేవుని వైపు మనం తిరిగితే, దేవుడి చేతిలోకి వెళ్ళిపోయి అంటే దేవుడే మనల్ని నడిపిస్తాడు. ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ నడిపిస్తాడు. ఎంత గొప్ప వాగ్దానం! మీరు ఊరికనే ఉండండి, నీ దేవుడిని యెహోవా మీ పక్షాన్ని కార్యాలు చేస్తాడు. అది ఎటువంటి కార్యమైనా అద్భుతాలు జరిగిస్తుంది. దేవుని వైపుని మనం తిరుగుతూ దేవుని చేయి పట్టుకొని ముందుకు నడుస్తుంటే అద్భుతాలు అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న ప్రియ ప్రేక్షకులారా, దేవుడు చేయి పట్టుకోండి, దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు, ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడు. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని అందరినీ ప్రభులో నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.